మమ్మల్ని భయపెడుతూ ఏదేదో చేసింది. తర్వాత ఈమె దయ్యం ఓ
ఓకే.
ఏదో ఒక మంత్రం చదివితే ఆగిపోయింది మమ్మల్ని పట్టుకోవడం.
ఓకే. ఈమె చెప్పింది?
ఏంటంటే ఈమె వేరే వాళ్ళు, ఒక అన్నయ్య వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు.
మాన్విత.
అయితే ఈమెకి దయ్యం బొమ్మ లాంటి గ్రాఫిక్స్ చేసి చూపించిల్లు. దానికి ఈమె భయపడి వీళ్ళందరూ అరుచుకుంటూ పైకి పోయారు. ఎందుకు వస్తారు రా అంటే, నేను పోతే నాకు భయం లేదని, నేను కిందకి వస్తే నాకు ఆర్డర్.
ఇప్పుడు నీ నువ్వు నువ్వు వాళ్ళకి ధైర్యం చెప్పినావా?
చెప్పినా అని వాళ్ళందరూ భయపడతారు.
అసలు నీకు ఎందుకు భయం లేదు మరి? దయ్యం అంటే?
నాకు కూడా భయం లేదు.
దయ్యం అంటే భయం కాదు నాకు.
ఎందుకు?
ఎందుకంటే నేను రోజు రాత్రి ఆ చెట్టుని చూస్తూనే ఉంటా ఇట్లా టాయిలెట్ పోయేటప్పుడు, అందుకే నాకు భయం లేదు.
ఆ, ఆ. నీకు తాత నుంచి ఆ లక్షణాలు వచ్చినాయా?
నాకు కూడా భయం లేదు.
ఆ?
తాత తాత తాతకు ఎట్లా డేరుందో నీకు అట్లుంది కదా.
అవును,
ఆ, నేను డ- నేను ఎట్లా భయపడను, మీ మమ్మీ భయపడదు, నువ్వు భయపడవు, అంతేనా?
అంతే.
నువ్వు దయాల సినిమాలే ఎక్కువ చూస్తావు కదా?
దయాల సినిమాలు చూసి, దయాలంటే దయాల సినిమాలు చూసి భయపడతా కానీ బయట చూస్తే ఏం భయపడను.
భయం లేదు. ఏం భయపడవు. మీ అన్నకి ఏమైనా భయం ఉంటుందా?
ఒకసారి రియల్గా చూస్తే
భయపడను.
మీ అన్నకి
మా మా అన్నకి తెలియదు నాకు.
మీ అన్నకి భయం అడుగు.
నీకు భయం అన్నయ్య?
ఎందుకు అడుగుతాను నీకు తెలుసు కూడా.
భయం కాదు కానీ నాకు ఊరికే భయపెట్టడానికి దయ్యం కథ చెప్తాడు కానీ నేనేం భయపడను.
అంతేనా?
అంతే.
సిగ్నల్ ఇస్తున్నారు శాస్త్రి.